హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఫోన్పే గూగుల్ పే చేస్తున్న వాళ్ళకి బిగ్ షాక్. ఇకపై ఈ రెండు వాటి వల్ల చాలా ఇబ్బంది అయితే కలుగుతుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. ఫోన్పే, గూగుల్ పే యాప్ ఏదైనా కావచ్చు. యూపీఐ పేమెంట్స్ ఈ మధ్యకాలంలో అత్యంత సాధారణ విషయంగా మారిపోయాయి. రూపాయి దగ్గర నుంచి వేల రూపాయల వరకు యూపీఐ ద్వారానే పేమెంట్స్ జరుగుతున్నాయి. గంటలో చాలామంది చాలా రకాలుగా ఇబ్బందులు పడ్డారు. హైదరాబాద్కు చెందిన ఓ వ్యక్తి తన ఫ్రెండ్స్తో కలిసి ఫాస్ట్ఫుడ్ సెంటర్లో దగ్గర 500 రూపాయలు బిల్లు చేశాడు. యూపీఐ పేమెంట్ చేద్దామనుకున్నాడు. అయితే ఎంత ప్రయత్నించినా పేమెంట్ అవ్వలేదు. బ్యాంకులో తప్ప తన జేబులో డబ్బులు కూడా లేవు. ఆ ఫ్రెండ్స్ దగ్గర కూడా డబ్బులు లేవు. దీంతో చేసేదేమీ లేక తన ఫోన్ను షాప్ అతని దగ్గర పెట్టేశాడు. డబ్బులు ఇచ్చిన తర్వాతే ఫోన్ తీసుకెళ్తానని అన్నాడు. వస్తువులు కొన్న వారికి పెద్ద ఇబ్బంది ఉండకపోవచ్చు. ఏదైనా తిన్న తర్వాత జేబులో డబ్బులు లేనప్పుడు యూపీఐ పేమెంట్స్ అవ్వకపోతే నరకం చూడాల్సి వస్తుంది. దాదాపు గంటలకు పైగా యూపీఐ పేమెంట్స్ విషయంలో సమస్య తలెత్తింది. యూపీఐ పేమెంట్స్ అందుబాటులోకి వచ్చిన క్యాష్ పేమెంట్స్ పూర్తిగా తగ్గిపోయాయి. చిన్న బడ్డీ కొట్టు దగ్గర నుంచి కోట్ల రూపాయల బిజినెస్ చేసే షాపులు కూడా యూపీఐని వాడుతున్నాయి. కొంతమంది రూపాయి పేమెంట్ చేయడానికి కూడా యూపీఐ వాడుతున్నారు. అయితే యూపీఐ ద్వారా కొన్నిసార్లు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏదైనా టెక్నికల్ సమస్య వస్తే అంతే సంగతులు. బుధవారం రాత్రి 7 గంటల నుంచి యూపీఐ పేమెంట్స్ విషయంలో సమస్య తలెత్తింది. బ్యాంక్ సర్వర్లు పనిచేయకపోవడంతో పేమెంట్స్ అవ్వలేదు. దీంతో కొన్ని లక్షల మంది ఇబ్బందులకు గురయ్యారు. దాదాపు గంటకు పైగా యూపీఐ పేమెంట్స్ విషయంలో సమస్య తలెత్తింది. ఆ తర్వాత టెక్నికల్ ఇష్యూస్ క్లియర్ అయింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.